అండి కొంచెం పొంగల్ చేసుకుందాం. పొంగల్ చేసి దేవుడికి పెడదామండి. నిన్న అమ్మాయి కూడా బాగా పూజ చేసుకుంది. ఈరోజు వెళ్ళిందండి మా అమ్మాయి ఊరికి వెళ్ళింది. బొట్టు పెడదాము, పసుపు రాసి బొట్లు పెట్టి పొంగల్ పెట్టేద్దాం పొయ్యి మీద. పసుపు రాసి బొట్టు పెట్టానండి. పొంగల్ తెప్పాలు పొయ్యి మీద పెట్టుకుని పాలు పోసుకున్నాం. పొంగల్ తెప్పాలు పెట్టి పాలు పోసుకున్నామండి. పాలు కాగినాక బియ్యం వేసుకున్నాం. పాలు పొంగినాయండి నాలుగు మూల, బియ్యం వేసేసుకున్నాం. అన్నం ఉడికిందండి, బెల్లం వేసుకుందాం. బెల్లం వేసేసి యాలకు పొడి. పొంగల్ అయిపోయిందండి. దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాం. పొంగల్ అయిపోయిందండి, నైవేద్యం పెట్టాను. ఇదిగో అరటిపళ్ళు పొంగలి నైవేద్యం పెట్టానండి. హారతిద్దాం స్వామికి. నిన్న అమ్మాయి చేసిందండి, ఈరోజు నేను చేస్తున్నాను. సర్వమంగళనామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, నీవు నేనని లోక బుద్ధి గ్రామీణలో లోకేశ బహురూప విలాస కోదండ రామ, సర్వమంగళనామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. దేవుడికి పూజ అయిపోయింది.